ఉంటుంది, చూసుకొని నించోండి. కంకణం ఇట్లా పట్టుకోవాలి, దారం వెనకుండాలి, కంకణం ఇట్లా ఉండాలి. అమ్మ, అమ్మవారి శక్తిని ఈ రోజు మీ ఇంటికి తీసుకెళ్తున్నారు తల్లి, చాలా శ్రద్ధగా చేసుకోండి. ఈ రోజుల్లో లక్ష్మీ అమ్మవారి అవసరం ప్రతి ఒక్కరికి ఉంటుంది, అవునా? సమస్య లేని వాళ్ళం ఎవరము లేము. అమ్మవారి శక్తిని అందుకునేటటువంటి సమయం ఇది. దయచేసి ఎవరు మాట్లాడద్దు, ఒకరికి ఎదురుగా ఒకరు నిల్చోండి, భార్యాభర్తలు ఇరువురు కూడా. చేతులు సంధించి పట్టుకోవాలి, చేతుల మధ్య గ్యాప్స్ రావద్దు, నా వైపు అసలే చూడొద్దు. ఒకరి కళ్ళల్లోకి ఒకరు ఆనందంగా మీ యొక్క పెళ్లి రోజున ఎంత సంతోషంగా ఉన్నారో, మీ యొక్క ధర్మబద్ధమైనటువంటి కోరికలు నెరవేరితే మీరు ఎంత ఆనందంగా ఉంటారో, అది పక్కకి చూడొద్దమ్మా, దయచేసి పక్క వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఇది సత్యం. ఒకరి కళ్ళల్లోకి ఒకరు నవ్వుతూ చూసుకోవాలి, పెద్దగా నవ్వాలి, నాకు వినిపించాలి. నవ్వితేనే నేను కంకణ ధారణ చేయిస్తా, నాకు వినిపించట్లేదు, పెద్దగా నవ్వాలి. అమ్మ దయచేసి పక్కకి చూడొద్దమ్మా, మీ శక్తి పక్కన వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నవ్వాలి, ఒక్కసారి గట్టిగా నవ్వితే కంకణ ధారణే. ఇప్పుడు అయ్యవారు ముందుకి 3 అడుగులు వేయండి. ఓం శ్రీం రామ్. ఇప్పుడు అమ్మవారు ముందుకి 3 అడుగు 4 అడుగులు వేయండి. అమ్మవారు ముందుకి 4 అడుగులు. ఓం శ్రీం రామ్ క్లీం. ఇప్పుడు లక్ష్మీ అమ్మవారి ఆహ్వాన సూచకంగా కుడి చేతి బొటన వేలిని ఇలా పెట్టండి అమ్మ. దేవతాహ్వాన సూచకంగా కుడి చేతి బొటన వేలిని పైకి స్ట్రైట్ గా ఉండాలి. అయ్యవారు మణికట్టు మీద కంకణం కట్టడానికి రెడీగా ఉంచుకోండి. అయ్యవారు కంకణం కట్టడానికి రెడీగా ఉంచుకోండి అయ్యా. కంకణము మణికట్టు మీద పెట్టి రెడీగా ఉంచుకోండి. అమ్మవారు కుడి నుంచి ఎడమకి చిన్నగా ప్రదక్షిణాలు చేయండి. ఒక్కొక్క ప్రదక్షిణానికి ఒక్కొక్క ముడి వేయండి. లక్ష్మీ అమ్మవారు చంచల స్వభావురాలు, ఆవిడ్ని బంధిస్తున్నారు ఈ కంకణంతో. ఓం నమో భగవతే రామదూతాయ, ఓం నమో భగవతే రామదూతాయ, ఓం నమో భగవతే రామదూతాయ, ఓం నమో భగవతే రామదూతాయ, ఓం నమో భగవతే రామదూత. అక్షింతలేయమ్మా, అక్షింతలే. ఓం నమో భగవతే రామదూతాయ. ఓం నమో భగవతే రామదూతాయ. ఓం నమో భగవతే రామదూతాయ. ఓం నమో భగవతే రామదూతాయ. అందరూ అక్షింతలు మీరు వేసినటువంటి అమ్మవారి ముడి మీద రెండు అక్షింతలు వేయండి. రెండే రెండు ముడి మీద వేయాలి. మీరు ఎక్కడ ముడి కిందికి అనండి చేతులు కిందికని.
ఇక్కడ ముడి మీద రెండు అక్షంతలు వేయండి.
మీరు ఎక్కడ ముడి వేశారో ఆ ముడి మీద రెండు అక్షింతలు మాత్రం వేసి మిగతావి చేతిలో ఉంచుకోండి.
మిగిలినవి కొన్ని పట్టుకోండి చేతిలో.
రెండు అక్షింతలు వేసి మిగతావి ఉంచుకోండి చేతిలో. రెండు అక్షింతలు వేశారయ్యా. అమ్మవార్లు తమ నుదురు అయ్యవారి బొటన వేలుకి తగిలే విధంగా నమస్కారం చేసుకోండి. పాద నమస్కారం. వంగగలిగిన అమ్మవార్లు వంగండి అమ్మా, లేదంటే అట్లా ఆశీర్వచనం తీసుకున్నట్టుగా వంగండి చాలు. మీరు పెద్దగా అనాలి, దీర్ఘ సుమంగళి భవ, దీర్ఘ సుమంగళి భవ, దీర్ఘ సుమంగళి భవ. ఇప్పుడు ప్రేమగా అమ్మవారి భుజాలు పట్టుకొని నవ్వుతూ పైకి లేపండి అయ్యా. ఇప్పుడు ప్రతి ఒక్క స్త్రీమూర్తి ఈ కంకణ ధారణ అయిన తర్వాత సాక్షాత్తు లక్ష్మీదేవే, ఆ అయ్యవారు సాక్షాత్తు నారాయణుడే. మీ మీ పేర్లతో ఇప్పుడు మేము పిలవం, మీరు అందరూ కూడా లక్ష్మీనారాయణులే. ఇప్పుడు అమ్మవారు ఇలా అయ్యవారి తల మీద ఇలా చేయి పెట్టి మీ కుటుంబానికి నేను చెప్పినట్టు కోరుకోండి. భగవాన్ శ్రీ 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 రామదూత స్వామి వారి సంపూర్ణ కృపాకటాక్షములతో నీవు దీర్ఘ ఆయుష్యవంతుడివై, అమ్మవార్లే చెప్పాలమ్మా, సంపూర్ణ ఆరోగ్యవంతుడివై,
సంపూర్ణ ఆరోగ్యవంతుడై,
మనోవాంఛాబల సిద్ధుడవై, శాశ్వత లక్ష్మీ నివాసుడివై వర్ధిల్లవలే. నీ సంతానము ఆయురారోగ్యములతో, అష్టైశ్వర్యములతో, ఉన్నత విద్యాధికులై, ఉన్నత ఉద్యోగవంతులై, కళ్యాణవంతులై, వ్యాపారవంతులై, సంతానవంతులై, నీ వంశము యశస్సమృద్ధులతో కోట్లాధికనేతలై వర్ధిల్లవలే.
ఆరోగ్యములతో, ఉన్నత విద్యార్థులై, ఉన్నత ఉద్యోగవంతులై, కళ్యాణవంతులై, సంతానవంతులై, వంశము
శుభం శుభం శుభప్రదః. ఇద్దరు కుడి చేతి చిటికెన వేలని ఇంటర్లాక్ చేసుకోండి అయ్యా. అమ్మవారు అయ్యవారు కుడి చేతి చిటికెన వేలని ఇంటర్లాక్ చేసుకోండి.
కుడి చేతి చిటికెన వేలని ఇంటర్లాక్ చేసుకుని అక్కడే చిన్నగా 3 ప్రదక్షిణాలు చేయండి. అమ్మవారు ముందు నడవాలి, అయ్యవారు వెనక నడవాలి. ఓం నమో భగవతే రామదూతాయ. ఓం నమో భగవతే రామదూతాయ. ఓం నమో భగవతే రామదూతాయ. ఓం నమో భగవతే రామదూతాయ. ఆగండి. స్వామివారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. మీరు రూపా రంగనాథ్ గారు, మీరు ముగ్గురు కుర్చీలు ఇటు వేసుకోండి అయ్యా. అందరూ నేను చెప్పినట్టు చెప్పండి అమ్మా. దీవిస్తున్నట్టుగా ఇట్లా చేతులు పెట్టండి, వారిని మధ్యకి వేసుకోండి నాయన. తూర్పు ముఖంగా కూర్చోండి, దక్షిణ ముఖంగా కాదు. మీరు కూడా ఇటు కూర్చోండి అయ్యా. నేను చెప్పినట్టు చెప్పండి అమ్మా. అందరూ ఆశీర్వదిస్తున్నట్టుగా ఇట్లా చేతులు పెట్టండి వారికి. భగవాన్ శ్రీ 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 రామదూత స్వామి వారి.